శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఎంతో వైభవంగా మన తెనాలి పట్టణంలో శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి దేవస్థానం కేంద్రంగా విశేషమైనటువంటి 108 కోట్ల రామనామ పారాయణ మహాయజ్ఞం 2 సంవత్సరాల నుంచి కూడా సంపూర్ణంగా పూర్తి చేసి దానికి ఆ 108 కోట్ల రామనామ పారాయణ యజ్ఞాన్ని పూర్ణావధి కార్యక్రమాన్ని 5 రోజులు దీక్షగా శ్రీ వైఖాన సాగమోక్త ప్రకారంగా జరుగుతూ ఉంది. యజ్ఞశాలలో విశేషంగా గారపత్యం మొదలుపెట్టుకొని 5 హోమగుండాలు, అలాగే వాటిలో విశేషంగా అంకురార్పణ, వాస్తు మండపం, సీతారామస్వామి వారి యొక్క కుంభారాధన కార్యక్రమాలు ఎంతో వైభవంగా జరుగుతాయి. 9 సాయంత్రం అంకురార్పణతో ప్రారంభమై ప్రతిరోజు కూడా ఈ యొక్క శ్రీరామచంద్ర స్వామి వారి మూలమంత్ర యజ్ఞ కార్యక్రమం జరుగుతుంటుంది. అలాగే వేదిక మీద స్వామివారు సీతారామచంద్ర స్వామి కొలువై ఉంటారు. ఒక పక్కనేమో లక్ష్మీనారాయణ స్వామి, ఇంకో పక్కన సువర్చలా సమేత ఆంజనేయ స్వామి వారు వేంచేసి ఉంటారు. విశేషంగా ప్రతిరోజు కూడా భక్తులందరికీ కూడా వారి యొక్క కోరికలను నెరవేర్చేటువంటి విశేష కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. 10వ తారీఖు విద్యార్థుల కోసం సామూహిక సరస్వతీ పూజా కార్యక్రమం, అలాగే శ్రీ లక్ష్మీనారాయణ స్వామి కళ్యాణం, అలాగే వివాహం కానటువంటి వాళ్ళ కోసం విశేషంగా రుక్మిణీ కళ్యాణ మహోత్సవం, అలాగే ఎవరైతే ఆ యొక్క సత్సంతానం కోసం ఎదురు చూస్తుంటారో వాళ్ళందరికీ కూడా ఆ సీతారామచంద్ర స్వామి పట్టాభిషేక మహోత్సవం దర్శిస్తే ఎంతో భాగ్యం కలుగుతుంది. అలాగే స్త్రీలందరికీ కూడా సకల సౌభాగ్యాలను ఇచ్చే విశేషంగా కుంకుమ పూజ మహోత్సవ కార్యక్రమం, ఇవన్నీ కూడా ఎంతో వైభవంగా తెనాలి పట్టణం తాలూకా హై స్కూల్ గ్రౌండ్ నందు జరగటం ఎంతో విశేషం. ఈ యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమంలో ఈ వైఖాన సాగముక్తంగా జరిగేటువంటి వైదిక క్రతువులో ప్రతి వారు కూడా పాల్గొని శ్రీ సీతారామచంద్ర స్వామి పరిపూర్ణ అనుగ్రహానికి పాత్రులై ప్రతి వారు కూడా ఈ 108 కోట్ల రామనామ యజ్ఞ పరిపూర్ణ పూర్ణావధి కార్యక్రమాన్ని దర్శించి తరించవలసిందిగా తెలియజేస్తూ ఉన్నాం.
ఈ యూట్యూబ్ ఛానల్ను subscribe చేయగలరు.